దేవుడు కాపరుల నుండి ఏమి ఆశిస్తున్నాడు? మన పాయింట్ ఏంటంటే, అసలు దేవుడు కాపరి నుండి ఏం ఆశపడుతున్నాడు
ద్వారా తన ప్రజలను రక్షించుకోవాలి.
కదా? దేవుడు ఆశ ఏంటి? సేవకులు కాకముందు మన ఆశ ఏంటి? సేవకుడు అయినాక మన ఆశ ఏంటి? రాజు కాకముందు రాజు ఆశ ఏంటి? రాజు అయినాక సౌలు ఆశ ఏంటి? అసలు రాజు కాకముందు రాజు అవుతానని సౌలుకే తెలియదు. ప్రవక్త చెప్పేదాకా, ప్రవక్త తైలం పోసిన దాకా, ప్రవక్త నీవు ముందు వెళ్తా ఉంటే దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది, ప్రజలు నీ మీద నీకు బోర ఊదుతారు, యాజకులు నీకు ఎదురు నడుస్తారు, ఇలా ఎన్నో విషయాలు చెప్పాడు. తర్వాత రాజు అయిన తర్వాత సౌలు గారు ఎందుకు ఇలా చేశావని దైవజనుడు అడిగితే,
జనులు నన్ను తొందర పెట్టినారు.
జే ఆయన జనులు ఆయన కోసమే నేను ఇదంత చేశాను, ఆయన నాకు ఇస్తేనే నేను ఇదంతా చేశాను అని మళ్ళీ ఆయన మీద నెడతాడు ఆయన. చివరికి అరే నువ్వు నన్నే ఇట్లా చేసేటట్టుంది, అసలు నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఎలగొట్టి ఆయన స్థానంలోకి మరొకరిని తీసుకొచ్చి పెడతాడు ఆయన. ఏం నాకేం వాడు సిమ్మి ఏమంటాడు, నువ్వే నరహంతకుడు, నువ్వే చంపావంటాడు. చంపాడా?
లేదు.
వాడి కత్తి మీద వాడు పడే కదా చచ్చాడు. ఎవడికి ఎవడండి? ఎవడు చంపుతాడు?
ఆయన అంటుకున్న విత్తనాలే
ఎవడు చంపాల్సిన అవసరం ఉంది అసలు? మనం ముందిత్తిన విత్తనాలే కదా చివరి లాస్ట్లో పంట కోస్తాం.
కోసింది. ఆయన వేసిన ఆయన వేసుకున్న విత్తనం ఆయన కోసుకున్నాడు.
ఇది నిజంగానా, సత్యంగానా? సేవలో ప్రారంభంలో విత్తుకుంటున్న విత్తనాలు, సేవ ప్రారంభంలో నువ్వు విత్తుకుంటున్న విత్తనాలు తర్వాత పనులు మోస్తావు. ఎవరిని విమర్శించడానికి నువ్వు విత్తుతున్నావో, ఎవరిని అవమానపరచడానికి విత్తుతున్నావో, ఎవరిని ఏమంటానికి విత్తుతున్నావో అవన్నీ తర్వాత మోపెడైతాయి. దేవుని కొరకు దేవుడు ఎన్నుకున్నందుకు ఎత్తుతున్నావో దావీదు అంటాడు, యెహోవాయే నన్ను శపించమని ఆజ్ఞ ఇచ్చినడలా వా నువ్వెవడివి, నేనెవడిని ఆపడానికి? కానీ మనం ఆయనకి తెలియకుండా ఏది లేదు. ఆయన న్యాయ విచారణ చేయువాడై ఉన్నాడు. ఆయన నీ సేవ భారంలో, పరిచర్యలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? అంతటి కష్టాలలో, అంతటి శ్రమలలో, అంతటి ఇరుకుల్లో కూడా, అంతటి ఉపద్రవ్యములో కూడా, అంతటి ఇదిగో తరమబడుతున్న పరిస్థితుల్లో కూడా దావీదు ఎవరి యొక్క తీర్పు కోసం ఎదురు చూస్తున్నాడు చెప్పండి?
దేవుని
తిట్టేవాడు తీర్పు న్యాయం అంటలేదు, వాడిని ఆపుతానన్నోడి ఆలోచన న్యాయం అంటలేదు. కానీ నువ్వెవడవయ్యా, నువ్వెవడివి, నాకేదో సహాయం చేస్తానంటున్నావు, నాకు సహాయం చేసే ఒకడున్నాడు, నన్ను ఎన్నుకున్నవాడు ఉన్నాడు, నన్ను ఏర్పరచుకున్నవాడు ఉన్నాడు, నా మీదకి తరమడానికి పంపించినోడే నన్ను కాపాడగలిగిన వాడని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఒక ఆలోచన చేద్దాం ఈ పూటకి. ఇంతకీ దేవుడు కాపరుల్ని కాపరుల నుండి ఏం ఆశిస్తున్నాడు అనేది మన పాయింట్.
ఏమో
పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనం చదువుతాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనంలో
బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లభ దుర్లభ
మొదటి పేతురు మొదటి పేతురు ఐదు రెండేనా?
దుర్లాభాపేక్ష కాక ఆ,
సిద్ధ మనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి.
ఎస్. మీ మధ్యనున్న మందను, మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
దేవుని మందను దానిని కాయుడి.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు అంతేనా? నేను రెఫరెన్స్ చెప్పాను చూసారా? మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయి చేయుచు దాన్ని కాయండి.
దాన్ని కాయుడి.
ఈ పాయింట్ మనము ఖచ్చితంగా మన మనసులో పెట్టుకుందాం. అసలు దేవుడు మనల్ని ఒక మంద మన ముందు పెట్టి దానికి పై విచారణ చేసేవారిగా పెట్టాడు. మనం కాపర్ల మీద విచారణ చేసే వాళ్ళకి పెట్టలే ఆయన. మంద మీద నీకు పది గొర్రెలు ఇచ్చాడా, ఇరవై ఇచ్చాడా, యాభై ఇచ్చాడా, వంద ఇచ్చాడా, నీ సామర్థ్యాన్ని బట్టి ఆయన ఇచ్చాడు.
పై విచారణ
ఆ మంద మీద నువ్వేం చేయాలి? పై విచారణ చేయాలి. తింటున్నాయా, తింటలేదా, చిక్కిపోయాయా, ఎలా ఉన్నాయి, అసలు వీటి పరిస్థితి ఏంటనేది నీ బాధ్యత కదా. ఇది కదా మనం మాట్లాడుకోవాలి, ఇది కదా మనం పరిశీలించుకోవాలి. మన మంద గురించి మనం దేవునికి లెక్క అప్ప చెప్పాలి కదా.
అప్పచెప్పవాలి.
పక్కన మంద కాపర్ల గురించి కాదు కదా మనం లెక్క చెప్పాల్సింది, మన మంద గురించి కదా. నెక్స్ట్ పాయింట్, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు చదువుదాం.
మనమందరము విశ్వాస విషయంలోను
మనమందరము విశ్వాసం అనే ఒక విషయంలో
దేవుని కుమారుని గూర్చిన
దేవుని కుమారుని గూర్చిన ఒకటి విశ్వాస విషయంలో, రెండు జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులను అదే అయ్యే వరకు.
జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు
అంటే అంటే మనకి ఇంకా పరిపూర్ణత రాల, సంపూర్ణత రాల. క్రీస్తు అనే ఒక ఆయన ఉన్నాడు పరిపూర్ణుడై. ఆ
క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత
అంటే మనం ఏ లెవెల్కి వెళ్ళిపోవాలంటే క్రీస్తుకు కలిగిన సంపూర్ణత,
క్రీస్తును కలిగిన సంపూర్ణత
సమానమైన సంపూర్ణత కలవారమగు
సమానమైన సంపూర్ణత గలవారమై.
సంపూర్ణత
ఆయన ఎలాగ నియమించెను.
ఆ
పరిశుద్ధులు సంపూర్ణమునట్లు,
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు,
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును,
క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందడానికి, పరిచర్య ధర్మం జరగడానికి
పరిచర్య ధర్మము జ- జరుగుటకును, ఆయన కొందరిని అపోస్తులుగాను,
ఆయన కొందరినేమో అపోస్తులు చేశాడు,
కొందరిని ప్రవక్తలుగాను,
కొందరినేమో ప్రవక్తలుగా చేశాడు, కొందరినేమో సువార్త కొరకు ఎంపిక చేసుకున్నాడు, కొందరినేమో మందకి వంద మంది ఇరవై మంది ఉంటే ఎంతమంది కాపర్లుగా పెట్టాడు, కొంతమందినేమో మంద కాపరులకి ఉపదేశం అందించే వారిగా పెట్టాడు.
కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.